హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి గోంగూర పప్పు, కొండ గోంగూర, నాటు గోంగూర కాదు ఫ్రెండ్స్, కొండ గోంగూర పప్పు చేయబోతున్నాను. ఎలా ఉంటుంది ఏందో చూపిస్తా పదార్థాలు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆంధ్ర మాత గోంగూర పప్పు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చేసుకునే విధానం పెడితే పప్పు కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పప్పు హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. పప్పు హెల్త్కి చాలా మంచిది. నిజం చెప్తున్నా, ఆంధ్ర గోంగూర చాలా ఏ విటమిన్ ఉంటుంది దాంట్లో, చాలా మంచిది. గోంగూర కూడా హెల్త్కి చాలా మంచిది. పప్పు గోంగూర పప్పు చూపిస్తాను ఎలా చేయాలి విధానం బట్టి చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ కందిపప్పు. కందిపప్పు నేను ఒక కప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కొని ఎసురు పోసుకున్నాను. ఎసురు పోసుకున్నాక దాంట్లో కావాల్సింది ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కొద్దిగా రవంత చింతపండు. ఇప్పుడు పప్పు పోమేని పెట్టుకోవడానికి ఉడకబెట్టుకోవాలి కదా పప్పు. దాంట్లోకి గోంగూర ఒక కట్ట, ఒక గోంగూర ఒక కట్ట, గోంగూర కొండ గోంగూర, మంచి గోంగూర కాదు ఫ్రెండ్స్, నీ కొండ గోంగూర ఇది. కొండ గోంగూర ఒక కట్ట. మేము ఇదే తింటాం, బాగుంటుంది, చాలా బాగుంటుంది పప్పు. చూడండి, ఒక కట్ట శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. నేను ఒలుచుకొని ఇట్లా శుభ్రంగా కడుక్కున్నా. ఇలా కుక్కర్లో వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పు మాత్రం సూపర్ ఉంటుంది. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. నేను శుభ్రం కడుక్కొని పెట్టుకున్నాను గోంగూర. ఇలా గోంగూర కడుక్కొని పప్పులోకి వేసుకో, దీంట్లోకి వేసుకొని పప్పు కడుగుడు కడుక్కున్నాం కదా, శుభ్రంగా పప్పు కూడా కడుక్కోవాలి. పప్పు కూడా కడుక్కున్నాం కదా, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డల ముక్కలు, టమాటా, ఒక్క టమాటా ఫ్రెండ్స్, ఒక్క టమాటా. ఎందుకంటే చింతపండు పులుపు ఉంటుందిగా, గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి ఒక టమాటా, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్. కారం తక్కువ వేసుకోవచ్చు అప్పుడు. తగినంత చింతపండు, మనకి ఇష్టమైనంత చింతపండు. ఇవన్నీ వేసి కొంచెం చిటికెడంతా పసుపు వేయాలి. చిటికెడంతా పసుపు వేసి పోమేను పెడదాం విజిల్ వచ్చేదాకా. విజిలు ఐదు విజిల్ రావాలి ఫ్రెండ్స్ కంపల్సరీగా. పప్పుకి ఎప్పుడైనా ఐదు విజిల్ రావాలి. నాలుగు విజిల్ రాగానే సిమ్లో పెట్టుకొని ఐదో విజిల్కి వస్తే పప్పు సూపర్ ఉడికింది ఫ్రెండ్స్. పప్పు గుత్తు వేసి కూడా ఎనిపే పని లేదు, గెంటితోనే ఎనుపుకోవచ్చు ఫ్రెండ్స్. అంత బాగుంటుంది పప్పు. దీంట్లోకి ఇప్పుడు మనం తగినంత పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. కుక్కర్ పెట్టేద్దాం. చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్, కొంచెం పసుపు, చిటికెడంతా పసుపు, పసుపు వేసాం కదా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ కుక్కరు ఇలా ఇలా విజిల్ వచ్చేటప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకుందామండి. ఉడికాక మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందాక పప్పు మనం మిక్సీ పెట్టి పప్పు కుక్కర్లో పెట్టుకున్నాం కదా, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మెత్తగా ఉడికిపోయింది కానీ దీంట్లోకి మనం ఉప్పు తగినంత ఉప్పు కారం వేసుకొని ఎనుపుకున్నాం బాగా. ఇదిగోండి ఉప్పు తగినంత, ఇదిగో ఉప్పు, కారం ఒక స్పూను. మనం పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో ఒక పావు స్పూను కారం, ఒక పావు స్పూన్ కారం. ఇప్పుడు ఈ మొత్తం ఎనుపుకున్నాం చక్కగా, ఈ పప్పు అంతా శుభ్రంగా ఎనుపుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందాక మనం పప్పు ఎనుపుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాము. పప్పుకి తాలింపు ఇగో బాండీ పెట్టుకున్నాము. బాండీ పెట్టుకొని రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. రెండు గంటలు ఆయిల్. ఈ పప్పు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, గోంగూర పప్పు సూపర్ ఉంటుంది. రెండు గంటలు ఆయిల్ పోసుకుందాం మనం. రెండు గంటలు ఆయిల్ పోసుకొని ఒక ఉల్లిగడ్డ, తాలింపుకి ఎండుమిరగాయలు ఫ్రెండ్స్, ఎండుమిరగాయలు ఉంటే బాగుంటుంది. నూనె కాగుతుంది కదా, ఇప్పుడు మనం ఎండుమిరగాయలు వేసుకుందాం. ఎండుమిరగాయలకు వచ్చి ఒక ఐదు ఆరు వేసుకుందాం ఫ్రెండ్స్. ఐదు ఆరు ఐదు ఆరు ఎండుమిరగాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డల ముక్కలు, ఇవన్నీ కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టు మగ్గించుకుందాం. కొంచెం కలరు చేంజ్ అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా తాలింపు ఇలా మగ్గాలి. మగ్గుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు, పోపు దినుసులు అంటే తాలింపు గింజలు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే తాలింపు గింజలు వేసుకుందాం మనం. ఇగో తగినంత రెండు ఒక స్పూన్, ఒక పెద్ద స్పూన్తో స్పూను తాలింపు గింజలు. ఇవన్నీ చక్కగా కలర్ కొంచెం చేంజ్ అయ్యేటట్టుగా మనం మగ్గించుకుందాం. ఈ లోపల పప్పు ఎలా ఉందో చూద్దాం. కొంచెం మగ్గనిద్దాం. తాలింపు వేసుకున్నాం కదా, దాంట్లో కరివేపాకు, పప్పులోకి కరివేపాకు ఉంటే చాలా మంచిది, చాలా మంచి స్మెల్ వచ్చింది, చాలా బాగుంటుంది అసలు. పప్పులో కరివేపాకు సూపర్ ఫ్రెండ్స్. పప్పులోకి తాలింపు వేసుకున్నాక ఇట్లా కలుపుకోవాలి. కొంచెం తాలింపు అంతా కలర్ చేంజ్ అయ్యేటట్టు చూసుకోవాలి. పప్పు అంతా కలర్ కొంచెం చేంజ్ అవుతుందిగా. ఇప్పుడు పప్పు ఇందాక ఇదిగోండి చూడండి, ఇప్పుడు పప్పు ఇందాక మనం పప్పు ఎనుపుకున్నాం కదా, ఇదిగో పప్పు చక్కగా కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా మెత్తగా ఎనుపుకున్నాం పప్పు, గోంగూర పప్పు శుభ్రంగా కొంచెం వాటర్ పోసుకొని ఎనుపుకున్నాం మనం.
బాగుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్క పప్పు బాగుందో, చాలా బాగా మెత్తగా వచ్చింది, బాగుంది పప్పు గోంగూర పప్పు. ఈ పప్పు నాలుగైదు రోజులే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మనం నాలుగైదు రోజులైనా ఈ పప్పు కంపల్సరీగా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు కొంచెం మగ్గిపోతుందిగా, దీంట్లోకి మనం పప్పు వేసుకుందాం. భలే ఈజీ ఫ్రెండ్స్, గోంగూర పప్పు చాలా ఈజీ. కుక్కర్ ఉంటే కుక్కర్లో చాలా ఈజీ. ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకుందాం. దీంట్లోకి కొంచెం ఇంగు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పులోకి, అరుగుదలకు కూడా చాలా మంచిది ఇంగువ. టేస్ట్ చూద్దాం పప్పు, ఇప్పుడు టేస్ట్ చూద్దాం అట్లా ఉప్పు అన్నీ సరిపోయినా టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఉప్పు కారం చింతపండు పులుపు చాలా బాగా, గోంగూర సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇంగువ ఎంతో చిటికెడు ఇంగు ఇంగువ. ఇది కొంచెం కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు దించేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్ పప్పు, గోంగూర పప్పు చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. గోంగూర పప్పు ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. గోంగూర పప్పు ఆంధ్ర మాత సూపర్. అందులో మళ్ళీ పప్పు చాలా హెల్త్ మంచిది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, పప్పు రెడీ అయిపోయింది చక్కగా. చూడండి ఫ్రెండ్స్, పప్పు చక్కగా రెడీ అయిపోయింది. ఇలా చక్కగా తొందరగా ఈజీగా బాగా రెడీ అయిపోయింది గోంగూర పప్పు. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది చూడండి. అసలు పప్పు ఎంత బాగుందో అసలుకి, సూపర్ తొందరగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తొందరగా చిన్న కొంచెం ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయ్యే ఐటము పప్పు, గోంగూర పప్పు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. Bye friends, bye friends.